నమో నారాయణాయ. ఆయన గణనిధి, నీవు అడిగిన ప్రశ్నకు నేను ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఎందుకు ముందుకు తెచ్చుకోకూడదు అంటే, గతం అనేది ఒక భయంకరమైనటువంటి భవిష్యత్తు. అది భవిష్యత్తులో చాలా భయంకరంగా మారుతుంది కనుక కానీ మనం గతాన్ని ఊహించుకొని భయ భవిష్యత్తును భయపడుతూ ఉండకూడదు. భవిష్యత్తును భయపడుతూ పెట్టుకున్నామంటే ప్రస్తుతం మనం ఈ యొక్క వర్తమానంలో జీవించలేము. వర్తమానంలో జీవించడం అనేది ఆనందకరమని మర్చిపోతాం కూడా. కనుక ఇప్పుడు గతంలో ఉన్నటువంటి జరిగినటువంటి సన్నివేశాలంతా కూడా మనం వద్దనుకున్న ఈ చిత్తం ఏం చేస్తుందంటే ఆలోచన రూపంలో పెద్ద ప్రవాహంలాగా మనలోకి దూసుకొని వస్తూనే ఉంటుంది. దానికి అడ్డుకట్ట వేయడం అనేది అసాధ్యమైనటువంటి పని. ఎందుకంటే ఒక ఒక మహానది వరదల్లో పొంగుతూ ఉందంటే దాన్ని ఎక్కడైనా దానికి ఒక గండి ఏర్పడిందంటే ఆ గండిని పూడ్చడానికి ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే ఒక్కచోట గండి పడిందంటే ఆ మహానది అది చాలా పెద్ద నది. అటువంటి నది యొక్క వరదలను ఆపడం ఎవరి తరం కాదు. వాళ్ళు అనేక విధాలుగా బాధపడాల్సి వస్తుంది. కనుక ముందు చూపు లేకపోతే ఇలాంటి సమస్యలు అన్నీ కూడా కొని తెచ్చుకునే అవకాశము అందరికీ ఉంటుంది. ఈ మహాప్రవాహం లాంటి ఆలోచనలను ఆపాలి అనుకునే ప్రయత్నం మాత్రం చెయ్యకూడదు. ఎందుకంటే ఈ చిత్తం ఒక భయంకర స్వరూపం కలిగింది. చిత్తంలో ఉన్న మనస్సు అనేది ఒక పెద్ద మహాశక్తి. ఆ మహాశక్తి ఎటువైపైనా ప్రయాణిస్తుంది, అన్ని కోణాల్లోనూ ప్రయాణిస్తుంది. ఎప్పుడైతే బుద్ధి ద్వారా ఆలోచించి దీన్ని నిలపాలి అని మనసులో గట్టిగా కూర్చొని ఏదో ఏకాగ్రత కోసమో ఇంక దేనికోసమో కూర్చున్నాము అనుకోండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ రాదు. కనుక ఆలోచనలు ఆపాలని ఎవరూ ప్రయత్నించవద్దు. మనసు ప్రశాంతంగా ఉండాలి, ప్రస్తుతంలో ఆనందంగా సంతోషంగా జీవించాలి. వాస్తవాన్ని వర్తమానాన్ని మనం ఆనందంగా గడపాలి అంటే ఈ ఆలోచన సరళిని ఆపాలి అని మాత్రం అనుకోకుండా రానివ్వండి. ఎప్పుడైతే మనం వాటిని రాణిస్తున్నామో, రాని రాని అని వాటిని మనకు మనమే ఇన్వైట్ చేసామనుకో, మనకు మనమే వాటిని స్వీకరించామనుకోండి, అది అప్పుడు తోక ముడిచి భయపడి పారిపోతుంది. ఎందుకంటే నువ్వు రా అన్నప్పుడు ఏది కూడా ముందుకు రాదు, అది భయపడుతుంది. శత్రువు కూడా రా ముందు రా, నువ్వు రా నేను చూసుకుంటానన్న అనుకోండి, వెంటనే ఆలోచిస్తాడు శత్రువు కూడా, ఓహో ఇతని దగ్గర ఏదో ఇంకా బలవత్తరమైన ఆయుధాలు ఉన్నాయి కనుక మనం ఇతని జోలికి పోకూడదు అని ఆలోచిస్తారు. అదేవిధంగా ఈ మనసు కూడా, ఈ మనసుని బుద్ధితో మనం ఆగిపో ఆగిపో అనకూడదు. రా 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 అని ఆహ్వానిస్తే మనం పిలిచే కొద్దీ అది ఏం చేస్తుంది, అయ్యో వీడు పిలుస్తున్నాడు మనం ఇంక ఉండకూడదు అని వెనక్కి పారిపోతుంది. ఇది అతి సున్నితమైన రహస్యము. మానసిక ఆలోచనలు నిలవరించాలంటే ఒకే ఒక శక్తి వాయుదేవుడికి మాత్రమే ఉంది.
ఆయన హనుమంతుడు, ఆయన పుత్రుడైనటువంటి హనుమంతుడు మనం చెప్పుకున్నాం. ఆయన ఈ జితేంద్రియుడు అనడానికి ఆయన ప్రతిరూపం కూడా అదే ఆచరించాలి. ఏమిటంటే నిరంతరం మన ప్రాణవాయువుని ఎక్కువ తీసుకునే కొద్దీ, సాధన చేసే కొద్దీ ఇవన్నీ కూడా వెనక్కి పారిపోతాయి. గతాన్ని గుర్తు చేసుకునే కొద్దీ అది ఒక నరకంగా మారుతుంది ప్రతి ఒక్కరికి, అది ఎవరికైనా సరే. ముఖ్యంగా స్త్రీలు ఈ కాలంలో యువతలు యువతలో ఇలాంటి భయంకరంగా పట్టి పీడిస్తున్నాయి. ఎందుకు అంటే వారిని వ్యామోహాలు అనేటివి వెంటాడుతున్నాయి. ఈ వ్యామోహాలని వెంటాడడం వల్ల మాయలో పడినప్పుడు కొంతకాలానికి అవి మనకు చేదు అనుభవాన్ని ఇచ్చిందంటే అది గతంగా మారిపోతుంది. దీనిలో విఫలం చెందామనేటటువంటి ఆత్మ న్యూనత వాళ్ళలో బయలుదేరి ఆత్మహత్యకు కూడా వెనుకాడరు. ఇంకా దేవుడిచ్చిన ప్రాణాన్ని దేవుడే తీసుకోవాలనేటువంటి జ్ఞానం మనలో ఉండాలి. చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు దేనికి? మనం ఎందుకు మన ప్రాణాన్ని మనం తీసుకోవాలి? భగవంతుడు అందుకోసం మనిషి జన్మ ఇచ్చాడా? మనిషి జన్మ ఇచ్చింది ఆనందించడానికి, సుఖంగా బతకడానికి, సంతోషంగా జీవించడానికి. అది మర్చిపోయి చిన్న వ్యామోహాలు, ఇటువంటి పనికిరాని ఆలోచనలు పెట్టుకొని మనం అందులో విజయం సాధించలేదు, అపజయం పొందాము. ఇవే కాదు, మనం విద్యలో కూడా అనేక మంది చూస్తున్నాం. అంటే కొంతమంది విద్యలో వెనుకబడి ఏదో తప్పాము అనగానే అది ఏదో ఒక భయంకరమైనటువంటి నరకంలాగా ప్రాణ ఆత్మహత్య చేసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా <clears throat> పిరికివారు చేసుకునేటువంటి స్వభావం. మరలా మరలా ప్రయత్నించాలి, మరలా మరలా సాధించాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. విజయం వరిస్తుంది అనేటువంటి ఆలోచన మనలో తప్పకుండా ఉండాలి. జయం అనేది నిశ్చయం అని మనం అనుకునే కొద్దీ అది మనకు ఎదురవుతూ ఉంటుంది. అలా కాకుండా ప్రవృత్తిని మనం ఆహ్వానించామంటే అది ఆలోచనల ప్రవాహం రూపం రాణిస్తూనే ఉంటుంది. వాటికి మనం చిగురుటాకుల్లాగా గడగడగడ వణికిపోయి మనసు బలహీనపడుతుంది. మనసు ఎలా బలహీనపడుతుంది? మనసుకు కేంద్రం ఏది? మెదడు, కేంద్ర నాడీ మండలం. ఈ కేంద్ర నాడీ మండలం ఆలోచనల ఒత్తిడికి తట్టుకోలేకుండా అవి రక్త ప్రసరణ వేగాన్ని తగ్గిపోయి తగ్గిపోయి రాను రాను మతి స్థిమితం లేని వారుగా తయారవుతుంటారు. స్థితికి మనం పోకూడదు అనేటువంటి ఆలోచన గట్టిగా లోపల పెట్టుకోవాలి. ఉపాయమే ఈ స్మృతి అనే దాన్ని నివారించడానికి వర్తమానంలో జీవించాలి, వర్తమానాన్ని ఆనందించాలి. అది ఎలా అన్నా ఉండండి, కూలి పని అన్నా చేసుకుంటూ ఉండండి, లేదా అనేక రోగాలతో బాధపడుతున్నా అయినా ఉండండి, ఎలా అయినా కానీ ఇక్కడికి సంతోషంగా జీవించాలి. ఓ మనకి ఇలాంటి స్థితి వచ్చిందంటే మనకు చేసిన కర్మలు పోతూ ఉన్నాయి, అవి వెళ్ళిపోయిందనుకో ఇంకా సుఖమే వస్తుంది అనేటువంటి భావన సృష్టించుకోవాలి. కష్టాలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం లేదు. కష్టాలు రావడం చాలా ఆనందకరమైన విషయంగా భావించాలి. ఎందుకంటే కష్టాలు వచ్చాక దాని వెనకాల సుఖం వెతుక్కుంటూ వస్తుంది. కష్టపడింది ఏమీ సాధించలేం కదా. కనీసం కడుపు నిండాలి అన్నా కూడా, ఆహారం కావాలన్నా కూడా ఏదో కష్టపడి పనిచేయాలి. తీరాక మనం ఆనందిస్తాం. మనసు కూడా అంతే, మహా ఆకలి మీద ఉంటుంది. ఆకలి తీర్చాలి అంటే వర్తమానంలో జీవించడం ఒక్కటే మార్గము.
అయినా మానసిక ఆందోళనలతో, మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటే వారు వర్తమానంలో జీవించడం అలవాటు చేసుకోండి. ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ, ఉన్న స్థితిని ఆనందిస్తూ, చేస్తున్న కార్యక్రమాలను ఆనందంగా మలుచుకోవాలి. ఆనందంగా మలుచుకోవడం అంటే మన చుట్టూ ఉన్న అందరి సంబంధాలతోనూ మనం ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడుతూ ఆనందిస్తూ ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. వారు నచ్చలేదు, వీరు నచ్చలేదు, వారితో మాట్లాడే ఇష్టం లేదు, వీరితో మాట్లాడే ఇష్టం లేదు అనేటువంటి మన సంక్షోభం మనల్ని ఇంకా వేదనకు గురి చేస్తుంది. మీ మేలు కోరుతారు, అటువంటి వారిని గ్రహించి వారితో సంభాషిస్తే వారు దీనికి తగిన సలహాలు ఇస్తారు. అప్పుడు మనసు ప్రశాంతత చెందుతుంది. అలా కాకుండా చెడు కర్మలు చేసుకుంటూ పోతూనే ఉంటే అవి మహా అస్త్రాలుగా, దివ్య అస్త్రాలుగా తిరిగి మన మీదకే ప్రయోగించబడతాయి అని వివేకానంద స్వామి స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆయన చెప్పినటువంటి స్పష్టతను మనం అర్థం చేసుకోకపోతే చిక్కుల్లో పడతాము. ఎందుకంటే ఆయన ఆత్మజ్ఞానం కలిగిన వాడు, దైవ దర్శనం స్వయంగా స్పర్శించిన వాడు. కనుక ప్రస్తుతంలో ప్రవృత్తిని మాని, ప్రవృత్తి మానాలంటే ఏం చేయాలి? మనం ప్రశాంతత ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకోవాలంటే ఏం చేయాలి? వర్తమానంలో జీవించాలి, వాస్తవంలో జీవించాలి. భూత కల్పనలు మార్చుకోవాలి. చూసి భయపడకూడదు. భవిష్యత్తు ఎటువంటి పరిస్థితుల్లో భయం పెట్టుకోకూడదు. అది మన చేతుల్లో లేదు, భగవంతుని చేతుల్లో ఉంది. కనుక దైవం మీద పూర్తిగా భారం వేయండి. ఒకే ఒక విషయం యోగం ఏం చెప్తుందంటే, మీకు వచ్చే అన్ని ఆలోచనలన్నింటినీ భగవంతుడి మీద తోసేయండి. ఆయన భరించేవాడు, సర్వం భరించేవాడు, సర్వం హరించేవాడు. హరించేవాడు హరి. హరహర అన్నామనుకోండి, ఈ హరవుడు అంటే ఈశ్వరుడు కూడా, ఆయన కూడా హరించేవాడే. కాబట్టి సర్వాన్ని పోగొట్టేవాడు, సర్వ దుఃఖాలను నయం చేసేవాడు, సర్వ దోషాలను నివృత్తి చేసేవాడు పరమాత్ముడు ఒక్కడే, దైవం ఒక్కటే. ఆ దైవం మీద భారం వేయండి. అది ఏ దైవం అన్నా కావచ్చు, ఏ రూపంలో అయినా కావచ్చు. దైవాన్ని మనసులో తీసుకొని ధ్యానిస్తూ కూర్చున్నామంటే మన భారం అంతా ఆయన మీద వేసేవాళ్ళు. ఎప్పుడు కూడా మన మీద పెట్టుకొని జీవించకూడదు, మనలోనే పెట్టుకొని దిక్కు తెలియకుండా తిరగకూడదు, దిక్కు తోచకుండా బ్రతకూడదు. అన్ని దిక్కులకు దిక్కైనటువంటి అసలు దిక్కు దేవుడు, ఈశ్వరుడు. ఆయన ఎత్తున వేసేయండి, అప్పుడు ప్రశాంతంగా జీవిస్తారు. అని సత్యనిష్ఠుడు ఈ యొక్క మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి తెలియజేశాడు. శిష్యులందరూ కూడా గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని శ్రద్ధగా విని సంతోషించి, గురువుగారు ఈ ఆత్మజ్ఞానం అనేది ముందు చిత్తాన్ని అరికట్టే కానీ, చిత్తవృత్తులు నిరోధిస్తే కానీ మనం ఆత్మజ్ఞానం పొందలేము అనేది మీరు స్పష్టంగా తెలియజేశారు. వివేకానంద స్వామి యొక్క వచనాలు కూడా తెలియజేశారు. పతాంజలి యోగ సూత్రాల ద్వారా ఇందులో ఉన్నటువంటి అనంత జ్ఞానాన్ని మాకు ప్రసాదిస్తున్నారు అని చెప్పి నమస్కారం పెట్టి అంతటితో చర్చ చాలించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.